సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
ప్రస్తుతం రాష్ట్రపతిగా ఉన్న pranabh mukharji పదవీకాలం ముగియనుండడంతో కొత్త రాష్ట్రపతి ఎవరనే దానిపై ఉత్కంఠ నెలకొంది. అధికార ఎన్డీఏ కూటమి రాష్ట్రపతి అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తోంది. దీనికోసం ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీని నియమించింది ఎన్డీఏ ప్రభుత్వం. బుధవారం కమిటీ సభ్యులైన కేంద్ర మంత్రులు venkaiah naidu, rajnadh singh సీనియర్ నేతలతో సమావేశమయ్యారు. ఈ భేటీ అనంతరం ప్రధాని నరేంద్ర modi కి వారు వివరాలను అందించారు. ఈ నెల 25, 26 తేదీల్లో modi అమెరికా పర్యటనకు వెళ్తున్న క్రమంలో దానికి ముందే రాష్ట్రపతి అభ్యర్థిని ఖరారు చేస్తారని తెలుస్తోంది. ఈ నెల 23న నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే రాష్ట్రపతి ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు ప్రధాని నరేంద్ర modi తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారట. ఈ మేరకు అన్ని పార్టీలతో బీజేపీ నేతలు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్ను ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించవచ్చని నేషనల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఉపరాష్ట్రపతిగా తావర్ చంద్ గెహ్లట్ పేరు రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది. మరి రాష్ట్రపతి అభ్యర్థిపై ప్రధాని నరేంద్ర modi ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.